పద్మ గారు ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉంటున్నాయి, గతంలో కూడా కళ్యాణానికి భక్ భక్తురాల తర్వాత ఈ గుడికి కూడా తన వంతుగా ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటున్నారు, ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా. సో వారి అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. చెప్పమ్మా.
స్వామివారి మహిమలు చెప్పాలంటే అది అనంతం కోకొల్లలు కూడా, ఒకటితో చెప్తే సరిపోయేవి కూడా కాదు. చాలా మహిమగల స్వామి, చాలా మంచి చేస్తారు.
సో కళ్యాణం ఎలా జరుగుతూ ఉంది?
కళ్యాణం బాగా జరుగుతుందండి. అసలు ఇక్కడ జరిగినట్టుగా కళ్యాణము ఎక్కడా చూడలేదు నేను. ఆ అన్నదానం జరగటం కానీ అంతా చాలా బాగుంటుంది.
సో ఇవి ఇక్కడ జరిగేటటువంటి విశేషాలు. మనకు అధ్యక్షుల వారు చెప్పినట్టుగా, మరి కమిటీ సభ్యులు చెప్పినట్టుగా రేపు ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు కళ్యాణం ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ లోపుగా అన్ని జంటలు ఎవరైతే నిర్దేశించబడినటువంటి వారందరూ కూడా ఈ పూజా కార్యక్రమాలతో కళ్యాణానికి ఇక్కడ వచ్చి కూర్చుంటారు. ఈ ప్రాంతంలో కూడా అంతటా కూడా వారికి ఆసనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత పదకొండు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు అయితే చాలామంది ఇక్కడికి వచ్చేసి వారు దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రలు కావాలని వారు కోరుతున్నారు. అదేవిధంగా నా K two NEWSలో కూడా ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. దూర ప్రాంతంలో ఉండి హైదరాబాద్ లాంటి తర్వాత ఓవర్సీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా రా రాలేకపోయినటువంటి వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా K two NEWSలో మీరు ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించే దేవుని దేవుని యొక్క దేవదేవుని యొక్క కృపకు పాత్రలు కావచ్చు అనేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శ్రీనివాస్ గారు ఉన్నారు. సో వారిని వారి అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. వారిని అడిగి కార్యక్రమాలు ఎలా ఉంటాయి, ఇక్కడ దేవుని యొక్క సన్నిధి ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ రేపు కళ్యాణ మహోత్సవం గురించి విశేషం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఇది యాభై ఏళ్ళ క్రితం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం ఇది. యాభై ఏళ్ళ నుంచి కూడా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడాను కళ్యాణం చేయడం జరుగుతుంది. ఈ రోజున మేము వార్షికోత్సవం చేసుకున్నాం. కొత్తగా ఈ గుడిని పునర్నిర్మించుకొని తృతీయ వార్షికోత్సవం జరిగింది ఈరోజు. రేపు ఉదయం తొమ్మిది గంటలకి కళ్యాణం ఉంటుంది, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణము. ఇది ఎంతో దిగ్విజయంగా జరిగేది, మహిమాన్వితమైంది. రేపు కొన్ని వేల మంది, ఇరవై వేల ముప్పై వేల మంది కూడా వచ్చి దర్శించుకుంటారు. మీరందరూ కూడా వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
సో ఇది ఇక్కడ జరిగే రేపు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా రావాలని కమిటీ వారు భక్తులు ఇక్కడ ఉన్నటువంటి కోరుతున్నారు.
పవిత్రమైన స్వామి. మనం కోరిన కోరికలైనా మనం అనుకున్నవన్నీ కూడా స్వామి చాలా వరకు నెరవేరుస్తారు. నెరవేర్చిన భక్తులు కూడా ఉన్నారు. ఈరోజు పూర్వం ఉన్న గుడిని తీసి మేము మళ్ళీ కొత్తగా నిర్మించడం జరిగింది.
ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరినీ కూడా చాలా చల్లగా చూస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ కోరికలు నెరవేర్చిన వాళ్ళే కానీ ఎవరు కూడా నెరవేరలేదని ఇంతవరకు కూడా మాకు మాతో అనలేదు. ముందు ముందు కూడా ఈ స్వామివారు ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.